Hi friends, this is Meena. Welcome to Meena Styles and Blogs. ఈరోజు ఫోర్త్ డే ఆఫ్ నవరాత్రులు, గణేష్ నవరాత్రులు అయితే ఈరోజు ఇంకా మా చిన్నోడి బర్త్డే కూడా ఉంది. అందుకే స్పెషల్గా వాడికి రెడీ చేసి ఇంకా వాడి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఏం చేయట్లేదు. ఇంట్లోనే చిన్నగా కేక్ ప్రిపేర్ చేసి వాడితో కట్ చేద్దామని ప్రిపేర్ అయిపోయినా. ఇంకా బయట వెజ్ అయినా కూడా ఏదో ఒకటి కలుస్తుంది, ఎందుకులే గణేశుడు ఉన్నాడు కదా ఇంట్లో. ఇంకా సెలబ్రేషన్ అంటే ఇంకా గణేశుడు ఉన్నాడు ఇంట్లో, నాన్ వెజ్ అట్లా ఇట్లా బయటకు వెళ్ళి అట్లా ఇట్లా వస్తారు కాబట్టి ఏ సెలబ్రేషన్ కూడా చేయొద్దని ఫిక్స్ అయిపోయినాం మేము. అందుకే ఏ సెలబ్రేషన్స్ చేయట్లేదు. సెలబ్రేషన్ చేయకుండా ఇంక ఇట్లా నార్మల్గానే ఇంట్లో పూజ చేసేస్తున్నాం.
ఆ?
ఇంట్లో పూజ చేసి ఆ కేక్ వాడి చేతితో కట్ చేయించి తినేస్తామని ఇంకా అట్లా ప్రిపేర్ అయిపోయినాం. ఇంట్లోనే చేసేద్దాం మంచిగా వాడికి గణేశుడితోనే బయటకు తీసుకెళ్ళి బయట జ్యూస్ అవి తీసుకొచ్చి ఇచ్చాము.
వీడియోది వీడియోది
వాడికి ఇష్టమైన ఇంకా టాయ్స్ అవి ఇవి కొనుక్కొని
ఆ.
ఇట్లా అంటుండిగో.
వచ్చాము. మా డాడీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇంకా టాయ్స్ అవన్నీ తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా వాడైతే ఎంజాయ్గానే ఉన్నాడు, ఏం బాధగా లేదు. నా బర్త్డే సెలబ్రేషన్స్ ఏం లేవని ఏం లేదు.
పాట యాడ్ చేస్తావా అని ఇంకా చేస్తావా?
ఇంకా స్కూల్లో అయితే చాక్లెట్స్ అవన్నీ ఇచ్చాడు వాళ్ళ ఫ్రెండ్స్కి, టీచర్స్కి అందరికీ చాక్లెట్స్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చాడు.
ఉమ్.
హ్యాపీగా ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్స్ ఇచ్చారు, అవన్నీ తీసుకొచ్చి అన్బాక్సింగ్ చేసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు.
ఆ. కేశవాయ నమః, మాధవాయ నమః,
ఇంకా పెద్దోడైతే తమ్ముడు బర్త్డే లేదు, బర్త్డే లేదు, ఎందుకు అట్లా తమ్ముడు బర్త్డే సెలబ్రేషన్ చేయట్లే అని
నారాయణాయ స్వాహ. స్వాహ
ఆహా,
అడుగుతున్నాడు.
అనాలేమో బాయ్స్.
లేదు గణేశుడు ఉంది కదా నాన్న, గణేశుడు ఉన్నాడు కాబట్టి
గోవిందాయ నమః. చేతి కడక ఇక
మూడు సార్లు
ఇంకా వద్దులే సెలబ్రేషన్, నెక్స్ట్ ఏ దానికన్నా
3 సార్లు అయిపోయింది. కింద కడక చెయ్యి.
కింద కాడు.
సెలబ్రేట్ చేసుకుందాం మంచిగా అంటే ఓకే అన్నారు.
అరే పక్కకు రా,
ఇంకా అంతే, చిన్నోడైతే అది ఆశ ఏం లేదు, బర్త్డే సెలబ్రేషన్ అది ఏం లేదు, గణేశుడు ఉన్నాడు కదా నేను పూజ చేసుకుంటూ ఉంటా ఇంట్లో అన్నాడు.
ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి పారకే ఏతే శామ విరోధేన బ్రహ్మకర్మ సమారణి.
ఇంకా ఓకే అని పూజ చేయించినాం. పూజ చేయించిన తర్వాత బయటకు తీసుకెళ్ళి
ఏయ్ కింద లెఫ్ట్ హ్యాండ్ కింద
వెనకకి వెనకకు వెనకకు ఉత్త చేస్తావు.
స్నాక్స్ అవి వాడికి ఇష్టమైన టాయ్స్ అవన్నీ తీసుకొని వచ్చిండు మా డాడీ తీసుకెళ్ళి.
గడైరానా రోజు రోజు చేస్తున్నావు, మర్చిపోతున్నావా?
దేవుని కేసటి కాదు అది, నీది నీ
ఇంకా అవన్నీ టాయ్స్ తెచ్చుకొని టాయ్స్తో అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. బర్త్డే సెలబ్రేషన్ లేదని వాడికి
అంటలేదారా?
అంటే
ఏం అంత ఫీల్ అయినట్టుగా ఏం లేడు కాబట్టి ఇంకా మేము కూడా హ్యాపీ.
కింద కింది కింది కాదు,
వాడు ఫీల్ అయితే అయ్యో పాపం ఫీల్ అవుతున్నాడు వాడని ఉండేది, కానీ వాడు అట్లా
అంటుంది.
కిందికి మెల్లగా నాది, మెల్లగా మెల్లగా కిందికి మెల్లగా.
ఏం లేడు, హ్యాపీగా ఉన్నాడు. ఇంకా ఓకే, మేము కూడా వాడు హ్యాపీగా ఉన్నాడు కదా, వాడిని ఏం ఇంకా సతాయించొద్దని పూజ చేయించేసినాం, బయటికి తీసుకెళ్ళి తీసుకొచ్చేసినాం.
వెరీ గుడ్.
ఇంకా ఎంజాయ్ చేస్తూనే ఉన్నాడు.
తుంపుతుండు
ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఉత్తి చాక్లెట్సే కాదు, నేను వాళ్ళకి వేరే ఇస్తా మా ఫ్రెండ్స్కి అంటే ఓకే అని
మెల్లగా మెల్లగా
అయ్యో
మళ్ళీ వాళ్ళకి బిస్కెట్ ప్యాకెట్స్ వాళ్ళు ఏది అడిగితే అది ఇప్పిస్తాను, నేను బయటికి వెళ్తా అంటే డబ్బులు ఇచ్చి పంపించాను.
దూరం పట్టుకో చెయ్యి
ఇంకా వాళ్ళు ఏదేదో కొనుక్కొచ్చుకొని వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాడు అందరికీ.
కృష్ణుడు చూపి, కృష్ణుడు
చూపి ఇట్లా ఇట్లా
ఇంకా బాగానే ఉన్నాడు.
ఏ చేత్తనైనా సరే చూపి. నువ్వు అటు ఇటు మలిపిస్తే మళ్ళీ చేసి
పూజ అయితే ఈరోజు డే 4th పూజ చేసాము.
ఏం కాదు, ఎందుకు
ఇంక ఈరోజు అయితే ప్రసాదాలు
దా నాన్న.
ఆత్ర పెడుతున్నావు?
వడ చేశాను నేను. ఈరోజు చెరుకు పెట్టాలి అసలు, కానీ
ఆత్రం కాదు, ఆమించుకోగలను భయం దాన్ని.
ఏం కాదు,
ఈరోజు ఏంటో చెరుకు
దా తల్లి,
దూరం దా,
గడలు ఎక్కడా దొరకలేదు. చాలా సైడ్ వెళ్ళాము, వెతికాము, ఇంకెక్కడ దొరకదు.
ఆడిపోతావా మళ్ళా? పో,
చెరుకు రసమైనా ఓకే
ఆడదాకా పోతుందారా అది?
పోతుంది పో, మెల్లగా పో, పోతుంది పో, పోతుంది మళ్ళీ వస్తుంది మెల్లగా.
పెడదాం కొంచెం, తర్వాత వేరే ప్రసాదం పెడదామని ట్రై చేసిన చాలా, ఇంకెక్కడ దొరకలేదు. ఇంకా ఓకే అని దేవుడా నీ దయే, ఇంకా దొరకట్లేదు.
అరే
ఇంకా అది మేము మ్యాక్సిమం ట్రై చేసాం, దొరకట్లేదు కాబట్టి ఇంకా వడ చేసేస్తున్నా అని ఇంకా వడైతే చేసేసిన.
ఏం కాదు చూపి. ఈడికనే తులసమ్మ కన్ను.
వడ చేసి వడ పళ్ళు ఇంకా పానకం అలా పెట్టేసి ఇంక ఈరోజు పూజ అయితే మా చిన్నోడితో చేయించిన.
చాలు.
ఇంకా చిన్న పిల్లలతో చేయించడం చాలా ఇష్టం అంట గణేశుడికి, అందుకే వాడుతూ ఇంకా వాడు రోజు
ఆను.
ఇటు
రోజు ఇంప్రూవ్ అయిపోతుండే. ఇది మర్చిపోయినా, నేను ఏదైనా మర్చిపోయినా వాడు గుర్తుకు చేసి మరి మమ్మీ ఇది చేయాలి కదా, ఇది చేయాలి కదా అని గుర్తుకు చేసి మరీ చేస్తున్నాడు.
మీది పట్టు జర మీది
ఇంకా ఓకే, పంతులా ఉన్నాడు మా చిన్ని గణప ఈరోజు అయితే సూపర్గా ఉన్నాడు.
అలవాటు పడ్డాడు పంటుగాడు మంచిగా.
ఇంకా మీరు కూడా చూడండి, విష్ చేయండి, వాడి బర్త్డే కాబట్టి అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి కదా చిన్నపిల్లలకి.
ఏం కాదు, కొంచెమే మంచిగా.
విష్ చేయండి. Thank you for watching. Bye friends. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా మా చిన్నోడి అన్ని గెటప్స్, ఇంకా వాడు చామరం తీస్తున్నాడు, అవన్నీ వస్తూ ఉన్నాయి.
పాడు. భక్తిహీనం క్రియాహీనం శక్తిహీనం మహేశ్వర. భక్తిహీనం క్రియాహీనం శక్తిహీనం మహేశ్వర యథాశక్తి పూజిత సమర్పయామి అన్నాడు.
వాడు చామరం తీస్తూ ఇంకా చామరం మర్చిపోయాను ఈరోజు పూజ కంప్లీట్ అవుతుంది అని, లేదు లేదు మమ్మీ ఇంకా చామరం చేయలే కదా అని చామరం శ్లోకం కూడా నాకు గుర్తుకు చేసిండు.
అను ఎలా మెల్లగా మెల్ల
ఛత్ర చామరం పాట పాడు మమ్మీ అంటే ఇంక ఓకే ఆ శ్లోకం చదివి ఇంకా అక్షంతలు తీసుకొని ఇంకెప్పుడు మేము పాడే శ్లోకం అయితే చెప్పేసిండు.
ఓ బొజ్జ వెంకయ్య నీ వెంట నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి కమ్మని నెయ్యైన కడుబుజ్జ పప్పైన బొజ్జ కదలదునా తడియ కిత్తు.
3 సార్లు చేయాలి అట్లా.
వెంకయ్య వెంకయ్య ఏమ్రా తాత దూది మడుగులు దుప్పటి రేకులు వాగుల నీళ్లు వనం పత్రి నాలుగు తెల్లని గుడిలో నల్లని వెంకయ్య నాలుగు చేతులు నమస్కారం.
నల్ల నాలుగు చేతుల నమస్కారం.
అక్షంతల పాదాల దగ్గర మళ్ళీ. ఆను.
ఇంకా అయిపోయింది. నైవేద్యం అయితే నివేదిస్తున్నాడు. నైవేద్యం నివేదించి ఇంకా దాంతో పోజెస్.
క్లాస్ ఇట్లా.
ఇంకా నాకు ఈ డ్రెస్ నచ్చింది మమ్మీ, కొన్ని ఫొటోస్ తీవా అన్నాడు. ఇంకా ఫొటోస్ తీసి bye friends, thank you for watching.